ఇప్పుడు యూనివర్సిటీకి ఇచ్చిన భూమిని ఇప్పుడు పరిస్థితి ఏంటంటే గోపన్పల్లిలో ఇచ్చిన అన్నారు కదా.
గోపన్నపల్లికి ఇచ్చిన భూముల్లో అన్యాక్రాంతమైంది, చాలా కబ్జాల గురైంది. దాంట్లో మైమం రామేశ్వరరావు బిల్డింగ్ కూడా కబ్జా చేసి కట్టిందే, బాజాప్తా HCU భూమిలోనే కట్టినారు. ఇవన్నీ బయటకు రావాలి డెఫినెట్గా. మినిస్టర్ల మీటింగ్ జరుగుతూ ఉంది, ఏం తీసుకోవాలో ఏం చేయాలో చేస్తారు. యూనివర్సిటీ అంటే మా గౌరవము. సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్ రావటానికి కారణం ఇందిరాగాంధీ గారు, కాంగ్రెస్ ప్రభుత్వం.
వాళ్ళు కూడా అదే చెప్తున్నా,
ఇవాళ వీలేరు గొప్పకతనం కాదు ఇది.
ఇందిరాగాంధీ ఇచ్చిన భూములను ఇందిరమ్మ రాజ్యం గుంజుకుంటుంది. కానీ
తప్పులు మాట్లాడుతున్నారు. ఇది లోతుగా అధ్యయనం చేయాలి. ఇందిరాగాంధీ ఇచ్చిన భూముల్లో ఆనాడు ఐజీఎం భరత్కి ఇస్తే దాని నుంచి ఇలా ప్రభుత్వానికి వచ్చిన భూమి, ఆ భూమికి బదులు భూమి యూనివర్సిటీ ఇవ్వడం జరిగింది. ఆనాడు రిజిస్టర్ గారు సంతకం పెట్టి భూ బదలాయింపుకి సంతకాలు చేశాడు why Narasimhulu registrar గారు. భూమికి బదులు భూమి వచ్చింది యూనివర్సిటీకి. అది కొంత దాంట్లో కబ్జా అయిందన్న వేరే అంశం, కానీ ఈ భూమికి బదులు మాత్రం యూనివర్సిటీకి వేరే భూమి ప్రభుత్వం ఇచ్చింది.
సార్,
ఆ కాగితాలు కూడా మీకు ఇచ్చినాం.
సార్, ఈ ఇష్యూ జటిలమయ్యే వరకు ఎందుకు మీరు వేచి చూశారు? అసలు ముందే ఎందుకు పెట్టలేదు అసలు?
ఇప్పుడు ప్రతిదాన్ని రాజకీయ కోణం చేసి బురద జల్లే ప్రయత్నం చేస్తున్న ప్రతిపక్షాలకి ప్రజలు వాస్తవాలు తెలుసుకోవాలి. ప్రజలు ఇవాళ తెలుసుకోవాల్సింది నిజంగా కూడా HCU భూములు ప్రభుత్వం లాక్కుంటుందా? లాక్కోట్లేదే. HCU నుంచి ప్రభుత్వం తీసుకున్న భూమికి బదులు భూమి ఎప్పుడో ఇవ్వడం జరిగింది. ఇది ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రభుత్వ భూమే. ఇప్పటి వరకు కోర్టు కేసు ఉండడం వల్ల అది ప్రభుత్వానికి స్వాధీనం చేసుకోలేదు. ఇవాళ కోర్టు కేసు పోయింది కాబట్టి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటా ఉంది. ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా ఇవాళ అదే పని చేసేది. కాంగ్రెస్ ప్రభుత్వం కోర్టు కేసులో అయిపోయింది కాబట్టి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది.
సార్, అది ప్రభుత్వ భూమి అంటున్నారు, మీరేమో సెలవు రోజుల్లో వందలాది ప్రొక్లైన్లు పెట్టి మొత్తం క్లీన్ చేపిస్తున్నారు. మామూలు రోజుల్లో చేయొచ్చు కదా మీరు.
ఏదన్నా ఇప్పుడు క్లీన్ ప్రభుత్వ భూమి కాబట్టి ప్రభుత్వం క్లీన్ చేస్తూ ఉంది.
ఎందుకు చేస్తున్నారు అలా?
ప్రభుత్వానికి స్వాధీనం చేసుకున్న భూమి కదా, కోర్టు ద్వారా వచ్చిన భూమి అది. ఇప్పుడు మనము సెంట్రల్ యూనివర్సిటీ భూమి లాక్కుంటే నేరము. భూమికి బదులు భూమి ఇచ్చిన తర్వాత ఈ బదిలీలో వచ్చిన భూమి మీదనే మనం సాగు చేస్తూ ఉన్నాం. దాంట్లో తప్పేముందని అడుగుతా ఉన్నాను. సరే, రేపటి రోజున మంత్రివర్గం నిర్ణయం తీసుకున్న తర్వాత ఏ విషయానికి ఏ స్పష్టతకు వస్తారో వస్తుంది, ఆ తర్వాత విషయం. కానీ ఇవాళ నేను చెప్పే కోణం ఏంటంటే, రాజకీయంగా తప్పులు చేసిన కేటీఆర్, భూములు అమ్ముకున్న కేటీఆర్, ప్రభుత్వ భూములు కబ్జా చేసిన కేటీఆర్, వారి హయాంలో సెంట్రల్ యూనివర్సిటీ భూములు వారి బినామీలకి ధరావతం చేస్తే అప్పుడు మాట్లాడని కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఇవాళ ఎట్లా మాట్లాడతారు?
నిన్న సోనియా గాంధీ గారు హిందూ పేపర్లో ఆర్టికల్ రాస్తూ యూనివర్సిటీలు నూతన దేవాలయాలు అని చెప్తారు.
దేవాలయం.
ఇవాళ మీరు అదే దేవాలయాల మీద దాడి చేస్తున్నారు, ఎట్లా అర్థం చేస్తారు?
దాడి అని ఎట్లా అనుకుంటారు మీరు?
దాడే సరే, బుల్డోజర్లు పట్టుకుని దాడి కాదని ఎట్లా అంటారు?
ప్రభుత్వ భూమిని ఇప్పుడు ప్రభుత్వ భూమిని ప్రభుత్వమే తీసుకుంటుంది కదా, యూనివర్సిటీ భూమి కాదు అది. మీరు స్పష్టత తీసుకోవాల్సింది, అది యూనివర్సిటీకి సంబంధించిన భూమి కాదు, అది ప్రభుత్వానికి సంబంధించిన భూమినే ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. ఇన్ని రోజులు ఎందుకు స్వాధీనం చేసుకోలే? కోర్టులో ఐఎంజీ భరత్ సంస్థకి మనకి కోర్టులో కేసు ఉండింది, ప్రభుత్వానికి సంస్థకి. ఇవాళ కోర్టు తీర్పు ఇచ్చింది కాబట్టి తద్వారా ఆ భూమిని స్వాధీనం చేసుకుంటా ఉంది. ఇవాళ ఒక ఇంచు భూమి కూడా యూనివర్సిటీది తీసుకోవట్లేదు.
యూనివర్సిటీలో మోహరించిన పోలీసుల్ని, యూనివర్సిటీలో మోహరించిన కేసులను చూస్తే ఏమర్థమవుతుందనేది
ఎస్, అక్కడ స్టూడెంట్స్లో అక్కడ ఉంది కాబట్టి ఇప్పుడు మన భూమి మనం తీసుకోవడానికి ఇంత రాద్ధాంతం చేయాల్సి వస్తుంది. యూనివర్సిటీ విద్యార్థులకు కూడా ఈ విషయం తెలుసు, భూమికి బదులు భూమి ఇచ్చిందనే విషయం కూడా తెలుసు. వారు అదనంగా ఈ భూమి అడుగుతా ఉన్నారు, అది ప్రభుత్వ పరిశీలనలో ఉంది.
హెచ్సీ అయితే నెక్స్ట్ ఉస్మానియా అమ్ముతారా సార్?
ఎస్,
హెచ్సీ అయితే నెక్స్ట్ ఉస్మానియా అమ్ముతారా
ఏ హెచ్ భూమి కానీ ఉస్మానియా భూమి కానీ ఒక ఇంచు కూడా అమ్మడం కుదరదు, అమ్మటానికి వీల్లేదు, అమ్మము కూడా. ఇది హెచ్కి సంబంధించిన భూమి కాదు, ఇది ప్రభుత్వానికి సంబంధించిన భూమి.
సార్, ఇప్పుడు ఈ my home
ఇప్పుడు యూనివర్సిటీలలో భూమి, యూనివర్సిటీ భూమి ఏది, కబ్జాకు గురైన భూమి ఏది అనేది అన్ని యూనివర్సిటీలో ఉన్నటువంటి కాన్ఫ్లిక్ట్. మీ ప్రభుత్వం ఒక ఇనిషియేషన్ తీసుకుని ఒక కమిటీని
ఎస్, నేను మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, పిసిసి ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తూ ఉంది, సమూలంగా ఏ యూనివర్సిటీకి చెందిన భూమి అయినా కబ్జా అయితే దాని మీద పునర్సర్వే చేసి వెనక్కు తీసుకునే ప్రయత్నం చేయాల్సిందిగా నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను.
సార్, ఇప్పుడు ఈ my home విహంగ భూములు కాపాడుకోవడం కోసం ఇది అంతా అంటారా?
అంతే కదా. ఇప్పుడు దొంగే దొంగతనం చేసి దొంగ దొంగ అని అరుస్తున్నట్టుగా ఉంది ఇది. ఇప్పుడు లెక్కలు తీస్తే బొక్కలు ఇరుగుతాయి. ఎన్ని ఎన్ని భూములు వాళ్ళు కబ్జా చేశారో ఒక్కసారి చూడండి. BRS double standards and UOH lands stand exposed. ఇప్పుడు వాళ్లకో నీతి మాకో నీతి అంటే ఎట్లా? మా దగ్గర స్పష్టత ఉంది, క్లారిటీ ఉంది. నేను ఇవాళ మీకు పిసిసి ప్రెసిడెంట్గా క్లారిటీ, ఇవాళ సాగు చేస్తున్న అక్కడ బుల్డోజర్తో సాగు చేస్తున్న భూమి ప్రభుత్వ భూమి, యూనివర్సిటీకి సంబంధించిన భూమి కాదు.
సరే?
దీని బదులు భూమి యూనివర్సిటీకి ఇవ్వడం జరిగింది. ఆ భూమిని కబ్జా చేసింది టీఆర్ఎస్ నాయకులు.
మీ స్థానంలో ఇంతకుముందు కూర్చున్న రేవంత్ రెడ్డి గారు అదే స్థానంలో కూర్చొని ప్రెస్లో మాట్లాడుతూ ప్రభుత్వ భూములని ఆసుపత్రుల కోసం, విద్యాలయాల కోసం కేటాయించాలి, అట్లా కాకుండా ప్రభుత్వం అమ్ముకుంటుంది అని చెప్పి మాట్లాడిన పరిస్థితి ఉంది. ఈరోజు మీరు కూడా అదే స్థానంలో మీరు ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ప్రభుత్వం అమ్ముకుని భూములు అమ్ముకునే స్థాయి ఎందుకు వచ్చింది వాళ్ళ రాష్ట్రంలో? ఎవరి నిర్వాహకం వల్ల వచ్చింది? 6.5 లక్షల కోట్లు కేసీఆర్ అప్పు చేస్తే కదా ఆ పరిస్థితి వచ్చింది. సంక్షేమం నడవాలి, రైతు సంక్షేమం నడవాలి, బీదల సంక్షేమం నడవాలి. నడవలేపు కొన్ని ఇటువంటి చర్యలు ఉంటాయి. దానికి కారణం ఎవరో ఒకసారి మనం అన్వేషించాల్సిన అవసరం ఉన్నది.